సిరికొండ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హెడ్ మాస్టర్ సతీష్ కుమార్ అధ్యక్షతన పేరెంట్స్-టీచర్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా హెడ్ మాస్టర్ మాట్లాడుతూ పిల్లలు ఉన్నతమైన స్థానానికి వెళ్లాలంటే చదువు చాలా అవసరమని, ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రుల సహకారం ఉంటే పిల్లలు మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్లగలరని తెలిపారు. పిల్లలను చెడు అలవాట్లకు, మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సునీత, యూసఫ్ ఖాన్, అన్నపూర్ణ, మోతీలాల్, జమున, గంగాధర్, రాజమణి, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
కారణం ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మేము పెట్టడం జరిగింది, పెడుతున్నాం కూడా. 10 స్కూళ్ళలో మనది ఒకటి, రోజుకు ఒక వెరైటీ పెడుతున్నాం మేము ఒకటి. రెండోది, జిల్లాలో ఏ స్కూల్లో కూడా సార్ నేను ఓపెన్గా చెప్తున్నా, ఇక్కడ వీళ్ళు ప్రెస్ కూడా ఉన్నారు, నేను ఈ పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకోకండి.
3 ఎగ్స్ పెడతారని
ఏ స్కూల్లో కూడా 3 గుడ్లు పెట్టరు సార్.
వారము మన స్కూల్లో పెడతారు.
ఏ స్కూల్లో 3 గుడ్లు పెట్టట్లేరు, మన దగ్గర 3 గుడ్లు పెడతారు. వారానికి 3 గుడ్లు ఖచ్చితంగా పెడతారు. ప్లస్ మన కర్రీస్ కూడా మీరు ఎప్పుడన్నా ఎప్పుడు వచ్చినా పర్వాలేదు, నాకు అభ్యంతరం లేదు, మీరు ఎప్పుడన్నా రండి, మధ్యాహ్నం టైంలో రండి, మీరు టెస్ట్ చేయండి. మన ఇంట్లో వండిన దానికన్నా ఒక రకం కొంచెం మంచిగానే ఉంటుంది కానీ తక్కువైతే ఉండదు క్వాలిటీ విషయంలో మాత్రం. నేను ఇంత ఎట్లా గట్టిగా చెప్తున్నా అంటే, ప్రీవియస్గా అంతకుముందు రైస్ మాకు డస్ట్బిన్లు వేస్తాం కదా సార్, సగం డస్ట్బిన్లో నిండుతుండే. ఇప్పుడు డస్ట్బిన్ కాదు, పెట్టిన రైస్ సరిపోవట్లేదు మాకు. పిల్లలు అమ్మాయిలు ఇంతకుముందు తినకపోతుండే సార్, అమ్మాయిలు ఇంతకుముందు అన్నం తినకపోతుండే, ఇప్పుడు అమ్మాయిలు కూడా సెకండ్ టైం రైస్ వేసుకొని తింటున్నారు. సో ఆ కాన్సెప్ట్ తోటి మేము ఏంటంటే ఖచ్చితంగా పేరెంట్స్ మీటింగ్ సక్సెస్గా చేయాలి, అందరూ పేరెంట్స్ రావాలి ఇంటెన్షన్ తోటి మిమ్మల్ని మీకు ఫోన్లు, మెసేజ్లు, at the same time letters కూడా పంపడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ మీటింగ్, ఇది నేను చెప్తా ఒక్కొక్కటి కూడా మీకు. సార్ నేను చార్జ్ తీసుకొని 3 మంత్స్ అయింది. అండ్ అంతకుముందు ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్. చాలామంది పిల్లలు మమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి రావడం జరిగింది, ప్రైవేట్ స్కూల్స్ వదిలేసి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయొద్దు, వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలి, మాతో అయ్యే కాడికి వాళ్ళకి ఏమన్నా చెయ్యాలి అనే కాన్సెప్ట్ ఒకటి. ఈ స్కూల్కి ఒకప్పుడు సార్ ఈ స్కూల్లో 25 మంది స్టాఫ్, 400 నుంచి 500 స్ట్రెంత్ ఉండే ఈ స్కూల్లో. పరిస్థితులు ఏమన్నా కానీ ఏం జరిగినా మనకు తెలియదు కానీ, సో ఈరోజు మన స్ట్రెంత్ అంటే మేము స్టార్టింగ్ మేము కానీ పైన హెచ్ఎం మేడం కూడా పాపం ఆమె చాలా కష్టపడ్డారు.